నమస్కారం. ఈరోజు మన కథాంశం గజదొంగ జాతకం. అనగనగా అవంతి నగరం. ఆ నగరంలో ఒక వేద పండితుడు. ఇతనంటే ఆ ఊరందరికీ బాగా నమ్మకం. చివరికి రాజుగారికి కూడా చాలా నమ్మకం. ఎక్కడ ఏ కార్యం చెయ్యాలనుకున్నా ఇతడి చేతే చేయించేవారు. ఇతనికి ఎన్నో ఏళ్లుగా సంతానం లేకపోవడం వలన చాలా యజ్ఞాలు యాగాలు చేశాడు. చివరికి పుత్రకామేష్టి యాగం చెయ్యగా ఒక పుత్రుడు జన్మించాడు. ఎంతో సంతోషంతో జాతకాది కర్మలను చేశాడు. ఒకరోజు ఆ పిల్లవాడి జాతక చక్రం వేసి చూడగా ఇతడు భవిష్యత్తులో గజదొంగ అవుతాడు అని ఉంది. పండితుడికి గుండె జల్లుమంది. అయినా గుండె చిక్కపట్టుకుని మళ్ళీ మళ్ళీ జాతక చక్రం వేసి చూశాడు. ఎన్నిసార్లు చూసినా గజదొంగ అవుతాడు అనే వచ్చింది. అప్పుడు బాబోయ్, నేనేమో పండితుణ్ణి, వీడేమో గజదొంగ అవుతాడు, పండితపుత్రః పరమసుంఠః అనే మాటను నిజం చేస్తాడేమో అని భయపడ్డాడు. అంతలోనే మనస్సును అదుపులోకి తెచ్చుకుని, వీడి జాతకాన్ని మార్చలేము, కానీ వీడి మనస్సును పూర్తిగా అదుపు చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. అది ఏ విధంగా చెయ్యాలా అనుకుంటూ ఎలా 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 అని చాలా ఆలోచించాడు. అలా ఆలోచించగా అతనికి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ఆ రోజు నుండి పిల్లవాడికి రామాయణం, భారతం, భాగవతం, గరుడ పురాణం లాంటి పురాణాలను బాగా వివరించి చెప్పాడు. వీటిలో ప్రత్యేకంగా గరుడ పురాణాన్ని మరీ మరీ 1కి 10 సార్లు వినిపించాడు. దాంతో పిల్లవాడి హృదయంలో జ్ఞానదీపం వెలిగింది. ఈ తప్పు చేస్తే ఈ శిక్ష పడుతుంది, ఆ తప్పు చేస్తే మరో శిక్ష పడుతుంది, బంగారం దొంగతనం చేస్తే కుష్ఠువ్యాధి వస్తుంది, వెండి దొంగతనం చేస్తే క్షయవ్యాధి వస్తుంది, ఎవరినైనా దూషించటం, పరుల మీద నిందలు వెయ్యటం, గురువులను వేదాలను నిందించటం, దొంగతనాలు చెయ్యడం లాంటివి చేస్తే తీసుకుని తీసుకుని చావాలి, ఇంకా అనేక శిక్షలను అనుభవించాలి అని మనస్సులో లోతుగా పాతుకుపోయింది కుర్రవాడికి. ఎట్టకేలకు ఆ కుర్రవాడు కూడా పండితుడు అయ్యాడు. ఇతడి పేరు కూడా క్రమక్రమంగా ఆ నోటా ఈ నోటా పడి రాజుగారి దాకా వెళ్ళింది. రాజుగారు ఆ పండితుడి తండ్రిని పిలిపించి, ఓ పండిత బ్రహ్మ భూసురోత్తమ, నీ కుమారుడి గుణగణాలను విన్నాను. ఇక నుండి నా దగ్గర పురోహితుడిగా చేరటానికి పంపించండి అని అనగానే ఆ పండితుడు సంతోషించి అలాగే అని చెప్పి ఇంటికి వెళ్ళాడు. అలా వెళ్ళాడే కాని మనస్సంతా చాలా ఆందోళనగా ఉంది అతనికి. వీడి జాతకంలో గజదొంగ అవుతాడు అని ఉంది. ఇన్నాళ్ళు వీడు నా దగ్గరే ఉన్నాడు కాబట్టి ఏదో ఒకటి చెప్పి వాడి మనస్సు మళ్లకుండా కట్టడి చేశాను. ఇప్పుడు రాజమందిరంలోకి ప్రవేశిస్తే అక్కడ ఉండే బంగారం, వెండి, ఇతర విలువైన సామగ్రి చూసి పొరపాటున మనస్సు మారి దొంగతనం చేస్తే వాడి తలే పోతుంది కదా. అయ్యో, పంపించకపోతే వీడికి భవిష్యత్తే ఉండదు. అలా అని అక్కడికి వెళ్ళాక ఏదైనా చేస్తే మనిషే ఉండడు అని ఎంతో మదనపడ్డాడు. చివరికి తనను తాను నిగ్రహించుకొని కొడుకును పిలిచి, నాయనా, రేపటి నుండి నువ్వు రాజమందిరంలో పురోహితుడిగా చెయ్యాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమరుపాటుతో ఉన్నావా నీ తలే తీసేస్తారు రాజుగారు అని మళ్ళీ గరుడ పురాణం అంతా వివరంగా చెప్పి ఎన్నో నీతులు జాగ్రత్తలు చెప్పి కొడుకును రాజుగారి దగ్గరకు పంపించాడు. చిన్ననాటి నుండి ఇలా పురాణాలు, రామాయణం, భారతం, భాగవతం చెప్తుంటే ఎందుకు చెప్తున్నాడో అర్థమయ్యేది కాదు ఈ పండిత పుత్రుడికి. వీడు గజదొంగ అవుతాడు అనే సంగతి తండ్రికి తప్ప మరెవ్వరికీ తెలియదు. మొత్తం మీద రాజుగారిని కలిసి అక్కడ పురోహితుడిగా నియమితుడయ్యాడు. పూజ చేయటానికి పూజామందిరంలోకి వెళ్ళగానే అక్కడ దగదగా మెరిసిపోతున్న వజ్రాలు, పగడాలు, బంగారం, వెండి వస్తువులు చూసి, ఆహా, నా జీవితంలో ఇలాంటి సంపదను ఎప్పుడూ చూడలేదు అనుకుంటూ చేతితో పట్టుకోబోయాడు. వాటిని తీసుకోవాలని మనసుకు ఎంతో అనిపించింది. కానీ వెంటనే మనసులో, అమ్మో, ఈ దొంగతనం చేస్తే ఈ బాధలు పడాలి అని చిన్నప్పటి నుండి తండ్రి చెప్పిన మాటలు, పురాణాలు గుర్తొచ్చి అమ్మో వద్దు వద్దు అని వెనక్కి తగ్గి పూజాది కార్యక్రమాలను సక్రమంగా నిర్వహించాడు. ఇలా కొన్నాళ్లు గడిచిపోయింది. ఒకరోజు ఆనాటి కార్యక్రమాలను పూర్తి చేసి ఇంటికి వెళ్ళబోతుంటే రాజద్వారం దగ్గర ద్వారపాలకులు ఆపి చేతిలో ఉన్న మూటను చూసి, ఏమిటి స్వామి అది చూపించండి అని అడిగారు. అప్పుడు ఆ పండిత పుత్రుడు, అయ్యా ఏమీ లేదు ఏమీ లేదు అని అన్నాడు. ద్వారపాలకులకు అనుమానం వచ్చి లాక్కొని చూస్తే ఆ మూటలో తవుడు ఉంది. ఇదేంటి స్వామి, తవుడు మూట పట్టుకుపోతున్నారు అని అడిగారు. ఆ పండితపుత్రుడు బెదిరిపోతూ వారికేసి చూశాడు. రాజభటులు సందేహంతో ఇతణ్ణి రాజాస్థానంలో ప్రవేశపెట్టారు. రాజుగారు విషయం ఏమిటి అని ద్వారపాలకుల్ని అడిగారు. అప్పుడు ద్వారపాలకులు జరిగినదంతా వివరించారు. రాజుగారు అంతా విని, ఓ భూసురోత్తమ, ఎందుకు ఇలా చేశావు అని అడగ్గా, ఏమీ లేదు మహారాజా, ఇంట్లో ఆవుకి పెట్టడానికి తౌడు నిండుకుంది, అందుకే కొద్దిగా తీసుకుని వెళ్తున్నాను అని చెప్పాడు. రాజుగారు నవ్వుకొని, ఇదేంటి స్వామి, అడిగితే బస్తాలకు బస్తాలు ఇచ్చేవాడిని కదా, దొంగతనంగా తీసుకువెళ్లాల్సిన కర్మేమి వచ్చింది అని అడిగాడు. ఇతడు చేసిన పని ఆ రాజుగారికి చిన్నపిల్లాడి చేష్టలా అనిపించింది. అతడి తండ్రిని పిలిపించాడు. తండ్రి గజగజా వణికిపోయి అయ్యో వీడేం చేశాడో అనుకుంటూ గబగబా రాజాస్థానానికి వచ్చాడు. అప్పుడు రాజుగారు జరిగిందంతా ఆయనకు వివరించాడు. జరిగింది విని పండితుడు మనస్సులో హమ్మయ్య అనుకున్నాడు. మహారాజా, మీకు ఒక రహస్యం చెప్పాలి, మీతో ఏకాంతంగా మాట్లాడాలి అని అడిగాడు. అప్పుడు మహారాజు అతన్ని ఏకాంత మందిరానికి తీసుకువెళ్ళాడు. అప్పుడు ఆ పండితుడు రాజుతో, మహారాజా, నన్ను క్షమించండి, ఇదిగో ఇది మా వాడి జాతకం. వీడు జాతకం ప్రకారం గజదొంగ అవ్వాలి. కానీ నేను మన భారత భాగవత రామాయణ పురాణాలను, గరుడ పురాణాన్ని చిన్నప్పటి నుంచి చాలా వివరించి బోధించాను. వాటి ప్రభావమే ఈ చిన్న దొంగతనంతో పూర్తయింది. లేదంటే ఈ పాటికి వాడు గజదొంగ అయి ఉండేవాడు. వాడి జాతక దోషం ఈ దొంగతనంతో పూర్తయింది. ఇక మీదట ఎలాంటి అపశృతి జరగదని మాటిస్తున్నాను అని రాజుగారికి వివరించాడు. ఆ పండితుడి నిజాయితీకి మెచ్చుకొని మణిమాణిక్యాలను, బస్తాల కొద్దీ ఆహార ధాన్యాలను, తవుడును ఇచ్చి పంపించాడు. ఈ విధంగా ఆ పిల్లవాడి జాతక దోషాన్ని నివృత్తి చేశాడు తండ్రి. అందుకే పిల్లలకు చిన్నప్పటి నుండి నీతి మార్గాన్ని బోధించాలి. పురాణాలను, ఇతిహాసాలను చెబితే వాళ్ళు ధర్మ మార్గంలో పెరుగుతారు. గజదొంగ అవుతాడు అనే జాతక దోషంతో పుట్టిన కొడుకును తండ్రి వదిలిపెట్టకుండా చిన్నప్పటి నుండి క్రమశిక్షణలో, ధర్మ మార్గంలో నీతి సూత్రాలను చెప్తూ ఎంతో జాగ్రత్తగా కట్టుదిట్టంగా పెంచాడు. దాంతో గజదొంగ అవ్వాల్సిన వాడు కూడా చక్కని పండితుడు అయ్యాడు. ఈ రోజుల్లో ఎంతోమంది పిల్లలు సరి అయిన మార్గంలో పెరక్కపోవడం వలన పెడదారిన పడుతున్నారు. వారి వలన ఎంతోమంది బాధపడుతున్నారు. అలా కాకుండా ఉండాలంటే పిల్లలను చిన్నప్పటి నుండే సరి అయిన క్రమశిక్షణతో పెంచాలి. క్రమశిక్షణ అంటే పిల్లల్ని బాధ పెట్టడమో, కఠినమైన శిక్షలను విధించడమో కాదు. వారికి నీతి నియమాలను వివరించాలి. చెడు మార్గం వలన కలిగే చెడ్డ ఫలితాలను వివరించాలి. ఆ రెండింటికి మధ్యన ఉండే సన్నని గీతను స్పష్టంగా చూపించాలి. అధర్మ మార్గంలో వెళ్ళటం వలన కలిగే దుష్ఫలితాలను వారికి అర్థమయ్యేలాగా వివరించాలి.
వారికి సరి అయిన వయసు వచ్చే వరకు వారి చేతిని విడిచిపెట్టకుండా, ఎంత కష్టమైనా సరే వాళ్ళు ఎంత విడిపించుకుందామని ప్రయత్నించినా వదిలిపెట్టకుండా వారికి అర్థమయ్యే వరకు వారితో ఉండి నడిపించాలి. అప్పుడే మంచి భవిష్యత్తును వాళ్ళకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఈ సామాజిక మాధ్యమాలు, సినిమాలు అంటూ వాళ్ళు చెడిపోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వాళ్లను సక్రమ మార్గంలో ఉంచడం అంటే గాలిని గుప్పెట్లో బంధించడం లాంటిదే. ఎంతో కష్టమైన పనే. తల్లిదండ్రులు క్రమశిక్షణగా నీతి నియమాలతో ఉండగలిగితే వారిని చూస్తూ పెరిగే పిల్లలు ఖచ్చితంగా నీతి నియమాలతోనే పెరుగుతారు. మీరేమంటారు? ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా చెప్పండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.